కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువుగారి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ ఈ జూమ్లో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు, ఉగాది శుభాకాంక్షలు. మరి ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకునే ముందు ఉగాది అంటే ఏంటో ప్రసన్న మేడం చెప్పారు, మీ అందరికీ తెలిసింది. దానికి ఈ ఉగాదికి ఇంకొక విశేషం ఉంది. యుగానికి మొట్టమొదటి రోజు కాబట్టి ఉగాది. ఆ యుగాదిని వాడుకలో ఉగాది కింద మారిపోయింది. యుగానికి ఆది యుగాది ఇది, కానీ మన వాడుక భాషలో ఉగాది కింద తీసుకొచ్చాం. ఈరోజు కృష్ణుడు నిర్యాణం చెందిన రోజు, ద్వాపరయుగం అంతమైన రోజు, కృష్ణుడు నిర్యాణం చెందిన రోజు ఇది. అది ఇంకొక విషయం. మరి నేను తెలుసుకున్న విషయం మీకు చెప్పాను. అది ఎంత కరెక్టు అంటే మరి ఏ గ్రంథాల్లో ఇచ్చింది అంటే పూర్వం పెద్దలు చెప్పిన విషయం ఇది. మరి కొన్ని విషయాలు మనం తెలుసుకోవడానికే ఈ భూమి మీదకి వచ్చాం కాబట్టి తెలుసుకునే తపన మనలో ఉంటే తెలియబడే వాళ్ళు మన చుట్టూరు ఉంటారు. అసలు జ్ఞానము అంటే ప్రతి విషయాన్ని తెలుసుకుని అర్థం చేసుకుని ఆచరణలో పెట్టుకోవడమే. మరి కృష్ణుడు లాంటి వాళ్ళే భూమి మీదకు వచ్చి నిర్యాణం చెందుతూ ఉంటే మనలాంటి వాళ్ళము శాశ్వతంగా ఉంటామా? మరి ఉండము అని మన ముందు వాళ్ళని చూసి తెలుసుకున్నా మనమేదో పూర్తిగా భూమి మీద ఉండిపోతామన్నట్టు ప్రతి ఒక్కళ్ళు ప్రవర్తిస్తారు. మనం శాశ్వతం, మనం భూమి మీద ఉండిపోతాము అని మనం ఎప్పుడూ చావు గురించి కానీ, మరణం గురించి కానీ, మరణానంతర జీవితం గురించి కానీ ఎప్పుడూ ఆలోచించం. ఎవరైతే భూమి మీద ఉండగా యోగ జీవితం జీవిస్తారో, ఎవరైతే సద్గురువులు వచ్చి చెప్పిన సాధన చేస్తారో, ఎవరైతే జ్ఞానం పొందడానికి మరి తపన పడుతూ ఉంటారో అలాంటి వాళ్ళకి మరణానంతర జీవితం కూడా చాలా గొప్పగా ఉంటుంది. మరి అది తెలియక ఈ యుగంలో ఇందాక ప్రసన్న మేడం గారు చాలా అద్భుతంగా యుగం గురించి చెప్తూ యుగాల గురించి చెప్పారు. మరి ఆవిడకి టైం ఇస్తే ఇంకా చాలా బాగా చెప్పేవారు.
అలా తెలుసుకున్నాక ఈ కలియుగంలో మరి అందరూ కూడా ప్రపంచం వైపు, ప్రాపంచిక భోగాలు, ప్రాపంచిక సుఖాలు, ప్రాపంచిక లాభాల కోసమే యోగాన్ని ఉపయోగిస్తున్నారు. కానీ మరి ఆత్మోద్ధరణ కోసమే, ఆత్మ ఉన్నత శక్తికి, ఉన్నత స్థితికి పొందాలి, ఆత్మశక్తిని పెంచుకుంటేనే అవన్నీ సాధ్యమవుతాయి అని తెలుసుకోలేనంత బలహీనంగా మరి ప్రతి ఒక్కరూ తయారైపోతున్నారు. మరి గురువు ఆశయం అందరూ ఆత్మజ్ఞానులుగా కావాలి అని ఆయన ఆశయంతో భూమి మీదకి వచ్చి మన జీవితంలో ధ్యానం అనేది మరి అందరికీ ఉన్నతులుగా ఎదగాలని ఆయన కోరుకున్నారు. ఎవరైతే ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం కావాలని కోరుకుంటారో మరి గురువు మెచ్చిన శిష్యులుగా మరి చరిత్రలో మిగిలిపోతాం మనం. ఆ విధంగా మరి మనం ఎదుగుతున్నట్టు ఎట్లా తెలుస్తుంది మనకు మనంగా అన్నది? మనకు మనమే కొన్ని స్థితులు మనకు తెలియబడతాయి. ఆ స్థితుల్లో ఉన్నామా లేదా అన్నది మనం నిరంతరము శోధించుకోవాలి, వీలైతే సాధించుకోవాలి. అందుకే ఇక్కడ ఉత్తర గీతలో కృష్ణ భగవానుడు చెప్పింది ఈరోజు నేను మీకు చెప్తున్నాను, 4 స్థితుల్లో సాధన ఉంటుంది అని. ఏమిటి అంటే సమాధి, సవికల్ప సమాధి, నిర్వికల్ప సమాధి, సహజ నిర్వికల్ప సమాధి. ఇవి 4 స్థితులుగా ఈ యోగి ఎదుగుతూ ఉంటాడు. అప్పుడే యోగి అనకూడదు కానీ సాధకులు, ఆ తర్వాత జ్ఞానులు అవుతూ ఉంటారు. ఈ 4 పూర్తి చేస్తే యోగి అవుతూ ఉంటాడు. మరి సమాధి, ఈ సమాధి స్థితి ఏంటి అంటే ప్రపంచంలో మనం సాధనలోకి ఎలా వచ్చామో తెలుసుకున్నాం ఎన్నో క్లాసుల్లో. మరి ఆ సాధనలోకి రావడానికి మనం యోగ కర్మలు చేసి, నిష్కామ కర్మలు చేసి, ఒక్క కొంచెం ఎత్తుగా అంతా భగవంతుడే చేయిస్తున్నాడు, అంతా భగవంతుడే మన చేత ఈ కార్యక్రమం చేయిస్తున్నాడు అని, భగవంతుడు ఉన్నాడు అని మనం అన్వేషణ ప్రారంభించి ఆ భగవంతుడి విగ్రహాల్లోని దేవాలయాల్లోని కాక అన్ని జీవులలోని భగవంతుడు ఉన్నాడు అని గురువు మాటని పట్టుకుని, అలాగే ఎన్నో గ్రంథాల ద్వారా తెలుసుకుని మరి మనలో ఉన్న భగవంతుణ్ణి మనం దర్శించాలి అంటే యోగ మార్గమే అని తెలుసుకుంటూ ఒక్కొక్క ప్రశ్నకి ఆన్సర్ వస్తోంది మనకు అక్కడ. అందుకే సమాధి స్థితి ఏంటి అంటే, ఒక్క మాటలో చెప్పాలి అంటే సమాధానాలు అంతరంగంగా దొరికే స్థితినే సమాధి స్థితి అంటారు. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, సమాధానాలు అంతరంగంలో దొరికే స్థితినే సమాధి స్థితి అంటారు. అంటే ఇక్కడ మనకి ఏమర్థమైంది అంటే, మొట్టమొదటిగా పత్రిసారు మాంసాహారం మానం అంటే మరి మనకు అర్థమైన విషయం, ఆయన చెప్పిన విషయం ఏంటి? అన్ని జీవులలోని అంతర్యామిగా ఆత్మ అనే భగవంతుడు ఉన్నాడు. అంటే అప్పటి వరకు ఆ జీవులన్నీ మన కోసమే అని తిన్న అందరూ కూడా అయ్యో జీవుల్ని హింసిస్తే భగవంతుణ్ణి హింసించినట్లు, ఆ జీవుల్ని హింసించకూడదు, భగవంతుడు ఎక్కడో లేడు, అన్ని జీవులలోని అంతర్యామిగా ఉన్నాడు, సృష్టి అంతా ఉన్నాడు, పంచభూతాల్లోని ఉన్నాడు అని మనకి మెల్లిమెల్లిగా ఎందుకు తినకూడదు అనే ప్రశ్నకి అంతరంగంలో మనకొచ్చిన సమాధానం ఏంటంటే సర్వం కల్విదం బ్రహ్మ అనే వేదవాక్కు అర్థమైంది. సృష్టి అంతా అంటే పంచభూతాల్లోనే ఉన్నాడు, సృష్టిలో జీవులలోనే ఉన్నాడు, అన్నిటిలోని పరమాత్మ ఉన్నాడు, ఆ చైతన్యమే ఉంది. కొన్ని చోట్ల చైతన్యం అనే పదం ఉపయోగిస్తాం, కొన్ని చోట్ల మరి ఆత్మగా అని చెప్తూ ఉంటాం. చైతన్యము అనే పదంలో కొంచెం తక్కువ స్థాయిలో చైతన్యం ఉంటుంది, మరి మానవుల్లో ఎక్కువ స్థాయి చైతన్యం ఉంటుంది. మరి ఈ విధంగా మనం భగవంతుడు ఎక్కడ ఉంటాడు అనే సమాధానం మనకి దొరికింది. అందుకే సమాధి స్థితి అంటే అంతరంగంలో నీలో నుంచి, నీ మనస్సులో నుంచి సమాధానాలు దొరికే స్థితినే సమాధి స్థితి. కానీ మళ్ళా మనం ప్రపంచం వైపు తిరిగినప్పుడు అది భగవంతుడు, అన్నీ భగవంతుడే అని మాయకి వశమై మర్చిపోతూ ఉంటాం. ఇది తెలుస్తోంది, క్లాసులో కూర్చున్నప్పుడు తెలుస్తోంది, గురువు దగ్గర తెలుస్తోంది, చదివితేనే తెలుస్తుంది. కానీ కళ్ళు మూసుకున్నప్పుడు కూర్చునేటప్పుడు తెలుస్తోంది. మరి మళ్ళా మనం కళ్ళు తెరిచి ప్రపంచం వైపు చూస్తున్నప్పుడు ఎదుటివాడు కూడా భగవంతుడే, ఎదుటి జీవులు కూడా భగవంతుడే అని మర్చిపోతాం. ఎందుకు మర్చిపోతున్నామంటే మనసే కారణం. మనసు ప్రపంచం వైపు తిరిగి మాయకి వశమై ఈ నేను నేను అనుకుంటాను, మాయలో పడిపోయినప్పుడు అప్పుడు మళ్ళా నేను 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 అంటూ మొదలు పెట్టేస్తాం. మరి ఇక రెండో స్థాయికి వచ్చేటప్పటికి సవికల్ప సమాధి స్థితి అన్నాడు. సవికల్పం అంటే ఇవన్నీ తెలుసుకున్నాక మన చిత్తం చాలా ప్రశాంతమైపోతుందట. అంతా భగవంతుడే, నేను చేసేది లేదు, వాడు వేరే కాదు, వీడు వేరే కాదు అని మళ్ళా ధ్యానంలో కూర్చోగానే ఇవన్నీ మనకు తెలుస్తాయి. ఎప్పుడు మనం ప్రయత్నంతో సాధనలో కూర్చుంటూ, లేదు నేను ఈరోజు సాధన చెయ్యాలి, నా జ్ఞానం పెంచుకోవాలి, క్వశ్చన్లు తెరుస్తున్నాయి, ఆన్సర్స్ అన్నీ వస్తున్నాయి, గురువు ద్వారా సద్గ్రంథాల ద్వారా చాలా విషయాలు నాకు తెలిసాయి, కానీ విన్న విషయాలు నాలో స్థితం అవ్వాలి అంటే నేను సాధన చెయ్యాలి. అంటే సవికల్పం అంటే ప్రయత్నంతో సాధన మళ్ళా పూర్తి చేయడం, ప్రయత్నంతో జ్ఞానం పెంచుకోవడం. ఇప్పుడు మనం ఏం చేసాం, సాధన వినేసి ఊరుకోలే, రోజు కూర్చుంటున్నాం, రోజు కూర్చుంటున్నాం, రోజు కూర్చుంటున్నాం, అలాగే రోజు వింటున్నాం, వింటున్నాం, వింటున్నాం. ఎంతవరకు వినాలి అంటే అది అనుభవానికి వచ్చేయాలి. అంతవరకు బయటికి వెళ్ళినా మన ఆలోచన మారకూడదు. అందుకే ప్రయత్నంతో ఇంకా ఇంకా చేస్తున్నాం. మరి ఇక్కడ వచ్చే లాభం ఏంటి అంటే రోజు తెలుసుకోవడం వల్ల, రోజు సాధన చెయ్యడం వల్ల మనసు చాలా ప్రశాంతంగా ఉండగలుగుతుంది. ఇది చిత్తం చింతలు వదిలేస్తుంది. ఏ చింత? నేను ఇలా చేశాను నష్టం వచ్చింది, నేను అలా చేశాను లాభం వచ్చింది. ఇక్కడ అహంకారము వచ్చేస్తుంది ఈ సాధన లేకపోతే, లేదా బంధాల మీద మమకారము వస్తుంది. అందుకే సవికల్ప స్థితి ఏంటి అంటే ఇంకా సమాధానాలు తెలిసిన మనసు ప్రపంచం వైపు తిరుగుతూ ఉంటుంది, ప్రాపంచిక వాంఛలు వచ్చేస్తూ ఉంటాయి. అందుకని మళ్ళా ప్రయత్నంతో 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 సాధన చెయ్యాలి. ఇంకా జ్ఞానము ఎక్కువ నేర్చుకోవాలి. ఆ జ్ఞానం ఎంతగా నేర్చుకుంటామో మనము అంతగా చిత్తాన్ని ప్రశాంతంగా ఉంచుకోగలుగుతాం. ప్రశాంతత లోపించింది చిత్తానికి అంటే మనం సరి అయిన జ్ఞానం అందించలేదు అని మనకి అర్థమవుతూ ఉంటుంది. సరి అయిన జ్ఞానం అందించినప్పుడు చిత్తం చాలా ప్రశాంతతతో ఉంటూ ఉంటుంది. మరి ఈ విధంగా మరి ఇక్కడ సవికల్పం తర్వాత మూడో పాయింట్ వచ్చి నిర్వికల్ప సమాధి స్థితి. ఈ నిర్వికల్ప సమాధి స్థితి ఏంటి అంటే ఇక అక్కడ మన ప్రయత్నం లేకుండానే జరిగిపోతూ ఉంటుంది. ఇంకా కూర్చోగానే మనము వెంటనే శూన్యంలోకి వెళ్ళిపోతాం. అంటే ఇక అక్కడ మనకి చిత్తానికి ఏ సంశయాలు లేవు. సమాధానాలు ఫస్ట్ స్థితిలో తెలుస్తాయి, రెండో స్థితిలో చిత్తానికి ఏ సంశయాలు లేని స్థితి. అంటే ఏంటి? నేను భగవంతుణ్ణి అని తెలుసుకోవడానికి ధ్యానం తప్పించి వేరే మార్గం లేదు అని ఎప్పుడైతే నువ్వు తెలుసుకున్నావో ఇక నీకు చిత్తం శాంతి అయిపోయింది. అనుమానాలన్నీ చిత్తానివేనండి. గతానికి భవిష్యత్తుకి వెళ్ళేది చిత్తమే. అందుకని ఆ అనుమానాలు లేని స్థితి, నిశ్చలమైన స్థితి చిత్తానికి వచ్చినప్పుడు ఇది నిర్వికల్పం. ఇక నిర్వికల్ప సమాధి స్థితిలో ఇలా చిత్తం చంచలం లేకుండా నిశ్చలమైపోయి అన్నీ తెలుసుకున్నాక, ప్రశాంతతగా ఉన్నాక వచ్చే లాభం ఏమిటి అంటే, మరి మనకి ఎన్నో దృశ్యాలు ధ్యానంలో కూర్చోగా కనిపిస్తాయి. ఎందరో మాస్టర్స్ కనిపిస్తూ ఉంటారు, పరమ గురువులతో అనుసంధానం అవుతూ ఉంటాం. మరి మన పూర్ణాత్మతో కూడా అనుసంధానం అవుతాం. ఇక్కడ పరమ గురువులతో అనుసంధానం అవుతూ ఉంటాం, పూర్ణాత్మతో. అందుకే మనం ధ్యానంలో కూర్చోగానే కొన్ని కాన్సెప్ట్స్ గుర్తొస్తాయి, ఎప్పుడో చదివాం, మరి మనకి ఈవేళ ఎందుకు అది గుర్తొస్తుంది? అలా మనం చదివిన లోన పెట్టుకున్న గుర్తు రావు ధ్యానం లేకపోతే. మరి ధ్యానంలో అవన్నీ గుర్తుకొస్తున్నాయి అంటే ఆ పరమ గురువులు అనుకోండి, మాస్టర్స్ అనుకోండి, మనకు అందిస్తూ ఉంటారు. అది పరమ గురువులతో అనుసంధానం అయినట్టు లెక్క. మన పూర్ణాత్మతో మనకి కనెక్షన్ వచ్చినప్పుడు మనకి మనంగా నేను ఎందుకు భూమి మీదకి వచ్చాను, నా పర్పస్ ఏంటి అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంటే నేను యోగ మార్గంలోకి వచ్చాను అంటే నా పూర్ణాత్మ ఆశయాల్ని పూర్తి చేయడానికి వచ్చాను అనేది మనకిప్పుడు అర్థమవుతుంది. ఎప్పుడు కూడా ఒక ధ్యాన మార్గంలోకి వచ్చాక విచారణ చేసుకుంటూ ఉంటే మనం ఎంత ఎదుగుతున్నాం, మనకి ఇవన్నీ ఎప్పుడైతే అనుభూతులు వస్తూ ఉంటాయో అప్పుడు మనకి మనసు నిర్వికల్పమైపోయిందో మహా పరిశూన్యమైపోతూ ఉంటుంది. ఇక్కడ ఈ పరిశూన్యము అవుతున్నప్పుడు మనకి ఇంకా పరిశూన్యం అంటే ప్రాపంచిక విషయాల నుంచి ఉంటాం, అందులో తింటాము, అనిపిస్తాం, కానీ దాని మీద ఆసక్తి తగ్గి మరి ఆత్మ మీద ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. మన పరమ గురువులతో కానీ మరి మన పూర్ణాత్మతో కానీ అనుసంధానం అయినప్పుడు మెల్లిమెల్లిగా ఇటు ప్రపంచంలో ఉంటూ కూడా దాన్ని పట్టించుకోం. ఈ శూన్య దశలోనే మనస్సు ఇంత నిశ్చలం నిర్మలం అయిపోయాక అందరినీ కూడా ఇక్కడేనండి, ఈ స్థితిలోనే అందరికీ ధ్యానం నేర్పాలి, అందరికీ సత్య మార్గాన్ని బోధించాలి, అందరూ సత్యంలో జీవించేలాగా చెయ్యాలి అనే కోరిక మనకి వస్తుంది. ఇక్కడ గమనించుకోండి, మనకి ఈ థర్డ్ స్టెప్లో ఉన్నప్పుడే కొంతమంది ధ్యానం చేసి తృప్తి పడతారు. అంటే మొట్టమొదటి స్థాయిలో ధ్యానం వల్ల కొన్ని తెలుస్తూ ఉంటాయి. మరి ఈ స్థాయికి వచ్చేటప్పటికి అందరినీ సత్యంలో జీవించాలి. ఎందుకు అంటే వాళ్ళు సత్యానికి దూరంగా ఉండి దుఃఖంలో ఉంటున్నారు. అంటే నా దుఃఖం అంటే ఎట్లా ఉంటుంది, వాళ్ళకి ఏమైనా కష్టం వస్తే నా కష్టానికి కారణం వాళ్ళు వీళ్ళు వీళ్ళు అంటాం. ఎవరు కాదు కదా, మనం తెలుసుకున్నాం కదా, మన కష్టానికి కారణం మనమే. కానీ ఇందులోకి వచ్చి కూడా ఇంకా అలా అన్నాము అంటే మనకి సత్యం అవగాహన కాలేదు అని అర్థమవుతుంది. అందుకే మనం మాట్లాడడం కాకుండా ప్రతి వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మనం వింటే వాళ్ళ జ్ఞానం ఏ పరిధిలో ఉందో మనకు అర్థమవుతుంది. అలా అర్థమయ్యాకే వాళ్ళకి తగ్గ మాటలు మనం మాట్లాడాలి. ఇప్పుడు ఎవరైనా ఏ స్థాయిలో ఉన్నారు అన్నది వాళ్ళ మాటల ద్వారా తెలుస్తుంది. అంటే వీళ్ళు ధ్యానం బలవంతంగా చేసిన వాళ్ళకి చిత్తం ఇంకా ప్రశాంతత రాలేదు, అందుకే వాళ్ళ మీద వీళ్ళ మీద మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడైతే ఎంతవరకు మనం వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుతున్నాము, ఎదుటి వాడి దోషాలు చూస్తున్నాము అంటే మనలో చాలా దోషాలు ఉన్నట్టే. Patriji గారు చెప్పేవారు, నో కామెంట్ నో జడ్జిమెంట్ అని. ఎందుకంటారు? నీ మనస్సు చంచలం అయిపోవడానికి కూడా అదొక కారణం, అందుకే అనొద్దు అని అంటారు. ఎందుకు అంటే నీ ఆలోచన పక్కవాడి మీదకి వెళ్తుంది, కానీ నీ సాధన నీ మనస్సును సరి చేసుకోవడానికి ఉంచుకోవాలి, నీ చిత్తం నిశ్చలం చేసుకోవడానికి ఉపయోగపడాలి. అంతేకాని పక్కవాడి మీద మాటలు చెప్పడానికి నీ చిత్తం కాదు. ఎప్పుడు కూడా సాధనా మార్గంలోకి వచ్చాక ఎలాంటి ప్రవర్తన ఉంటే నేను నా పై స్టెప్కి వెళ్ళగలుగుతాను.
ఎలాంటి ప్రవర్తన భూమి మీద ఉంటే నా సాధన ఇంకా కుదురుతుంది, నా జ్ఞానం ఇంకా కుదురుతుంది. సత్యం అంటే మరి శాశ్వతమైన భగవంతుడే కాదండి, నువ్వు చేసే మంచి పనుల్లో సత్యం యొక్క ప్రోత్సాహం వల్లే నువ్వు చేయగలుగుతున్నావు. నీ మనసు ప్యూరిటీ అయిపోతేనే నువ్వు మంచి పని చేయగలవు. నీ మనసు ఇంప్యూర్గా ఉన్నప్పుడు మంచి మాటలు మాట్లాడగలవేమో కానీ మంచి మాటలు చేయలేవు. ఆ మంచి పనులు చెయ్యాలి అంటే చిత్తం నిశ్చలం అవ్వాలి, మనసు ప్యూరిటీ అవ్వాలి. ఎక్కడవుతుంది? సహజ నిర్వికల్ప సమాధి స్థితిలో అవుతుంది. నాలుగో స్థాయి అది. మూడో స్థాయి నిర్వికల్పమైతే, నిర్వికల్పంలో అందరి దగ్గర మన మనస్సు నిశ్చలమైపోయి పరలోకంలో ఉన్న మాస్టర్స్ యొక్క అనుసంధానం అయి వాళ్ళ దగ్గర నుంచి జ్ఞానం తీసుకుంటాం, మన పూర్ణాత్మ నుంచి తీసుకుంటాం. మరి నాలుగో స్టెప్ అయిన సహజ నిర్వికల్ప సమాధి స్థితి. ఇక్కడ మూడో స్టెప్లో ధ్యానంలో కూర్చున్నప్పుడు వస్తూ ఉంటాయి. కానీ నాలుగో స్థితి మనం వచ్చేటప్పటికి మనం మామూలు ప్రాపంచిక జీవితంలో కూడా అత్యున్నత స్థాయి, ఇంకా వాళ్ళని దైవాలని చెప్పుకోవచ్చు. అలాంటి స్థాయి వాళ్ళకి వచ్చేస్తుంది. వాళ్ళు ఏ మాట మాట్లాడినా, ఏ పని చేసినా, ఏం చేస్తున్నా ఇంకా వాళ్ళ మనోస్థితిలో ఉండరు, వాళ్ళు ఆత్మస్థితిలోనే ఉంటారు. మరి అలాంటి వాళ్ళనే దైవాలు అంటారు. మీరు గమనిస్తే Patriji చేసేవి లోక కళ్యాణకరమైన పనులే. మరి ఆయన స్పీచెస్ వింటే ఎప్పుడూ ఫలానా వ్యక్తి గురించి కానీ ఫలానా వాళ్ళ గురించి కానీ ఆయన ఎప్పుడు మాట్లాడరు. ఎందుకంటే ఆత్మస్థితిలో ఉన్న వాళ్ళు మనోస్థితిలో మాట్లాడరు, ప్రపంచం గురించి మాట్లాడరు, పరలోకాల గురించి చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఏమర పాటను కూడా వాళ్ళు ప్రాపంచిక లాభాలు చెప్పరు. చాలామంది గురువులు చెప్తూ ఉంటారు, శరీరం ఆరోగ్యం చెప్తారు, సంకల్పాల గురించి చెప్తారు, మరి ప్రాపంచికాన్ని అన్నీ చెప్తారు. కానీ Patriji నువ్వు ఆత్మవి, ఆత్మశక్తి పెంచుకో, నీలోనే ఉంది అంతా, నువ్వు దైవాన్ని అని తెలుసుకో. ఆయన ఆత్మ ధ్యానం, జ్ఞానం, జ్ఞానం ఆత్మ అనే మూడు పదాలు తప్పించి ఇక వేరే పదం ఆయన స్పీచ్లో ఉండదు, ఆయన క్లాసుల్లో ఉండదు. అంత ట్రైనింగ్ మనకిచ్చారు కాబట్టి మనం కూడా మన సొసైటీలో చాలామంది ఆరోగ్యం ఇవన్నీ మాట్లాడవచ్చు, కానీ ఇక్కడ ఇంక అందరూ కూడా ధ్యానం జ్ఞానం వాటి మీదే దృష్టి నిలిపారు. కానీ మరి పలకలేదు. ఇక్కడ ఇలాంటి ఈ స్థితికి వచ్చినప్పుడు భయపడరు, అసలు ఎవరికీ భయపడరు. వారు ఎప్పుడూ కూడా భయం లేకుండా చెప్పాలనుకున్న సత్యాన్ని నిర్భయంగా చెప్తారు. ఎవరిలో భయం లేదు, భయం మనసుది, నిర్భయం ఆత్మది. ఆత్మస్థితిలో ఉన్నవాడు ఏది ఎవరికి ఎప్పుడు భయపడ్డు, ప్రలోభాలకి లొంగడు, హెచ్చరికలకి భయపడ్డు, ప్రలోభాలకి లొంగడు. ఇది ఆత్మస్థితిలో ఉన్నవాడి లక్షణం. మరి Patriji గారిని చూసుకున్నా, raghavarao గారిని చూసుకున్నా ఎవరికి భయపడరు. ఎన్నో అంటారు, ఎన్నో లోకులు ఏమనుకుంటారో వాళ్ళకు అనవసరం. లోకేశ్వరుడు మెచ్చే పని చేస్తారు. భూమి మీదకి వచ్చిన మానవుడు ధ్యానం కోసమే వచ్చాడు, సాధన కోసమే వచ్చాడు. చిట్ట చివరి జన్మలైన మానవ జన్మలో జ్ఞానం పొంది తాను భగవంతుడు అని తెలుసుకోవడానికి, తెలియచెప్పడానికి రెండు పనుల మీద భూమి మీదకి వస్తుంది మానవ జన్మ. మానవ జన్మ పర్పస్సే అది. ఏమిటంటే తానెవరో తెలుసుకోవాలి, మరి ఆ మార్గంలో పయనించాలి, తెలుసుకున్న సత్యాన్ని 10 మందికి బోధించాలి. దానికి తీవ్రమైన తపన, నేను బాగుండాలి, నేనే మోక్షానికి వెళ్ళాలి అంటే అది మూడో స్టెప్లోనే ఉంటాం. నాలుగో స్టెప్ ఏంటంటే ఇది సహస్రారణ స్థితి. అంటే ఇక్కడ ఎవరికీ భయపడకుండా, ప్రలోభాలకి లొంగకుండా, ప్రపంచపు ఆకర్షణలకు లొంగకుండా, మరి ప్రపంచంలో ఉంటూ తన చుట్టూరు జనాల్ని నిజం సత్యం చెప్తూ సత్యంలో జీవింప చేస్తూ మరి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి అంటే మరి ఆత్మస్థితి అంటే మరి చెప్పాలి, సత్యాన్ని ఎలుగెత్తి చాటగలిగే స్థితి. ఈ సత్యాన్ని అందరికీ చెప్పాలి అనుకునేవాడే మరి సహస్రాన్ని స్థితి. మరి ఇలాంటి వాళ్ళు భూమి మీద చాలా అరుదుగా ఉంటారు. ఎందుకంటే మనస్సు ఎంత ప్యూరిటీగా ఉంటుందో అలాంటి వాళ్ళకి ఆత్మశక్తి అంత అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకటే గమనించండి, మనం ఎంత సాధన చేసినా ఏమో అనుకుంటారని భయం ఉంటే మన శక్తి, మనం పెంచుకుంటున్న ఈ ధ్యాన శక్తి ఆత్మ కాదండి, మనసుని ప్రలోభానికి లొంగేలాగా ఉంటుంది. భయము కూడా నా ఆత్మశక్తి పెరగడానికి అడ్డు అనేది ప్రతి ఒక్క ధ్యానికి తెలియాలి. భయం కూడా మన కిందకి మెట్టుకు దింపుతూ ఉంటుంది. నిర్భయంగా ఉంటే వాళ్ళు సత్యాన్ని అర్థం చేసుకుని సత్యంలో జీవిస్తూ సత్యం తన సహజ స్వరూపంగా మార్చుకుంటారు.
అలా మార్చుకోగలిగిన వాడే మరి సత్యహరిశ్చంద్రుడు. మీకందరికీ సత్యహరిశ్చంద్రుడు తెలుసు. పేదరికం వస్తుంది, ఎన్నో కష్టాలు వస్తాయని తెలిసిన నిర్భయంగా ఆత్మస్థితిలో జీవించాడే కానీ భయపడి వెనక్కి అడుగు వెయ్యలేడు. అందుకే సత్యంలో జీవించే వాళ్ళందరూ కూడా సహస్రారణ స్థితికి చేరుకున్నట్టే అని మనము అర్థం చేసుకోవాలి. వీళ్ళ స్థితి సహజంగా ఉంటుంది, అంతేకాని తెచ్చిపెట్టుకున్న స్థితి కాదు ఇక్కడ, సహజ స్థితి. అందుకే సమాధి స్థితి అంటే అంతరంగంలో సమాధానాలు దొరుకుతున్న స్థితి. సవికల్ప స్థితి అంటే మనం ప్రయత్నంతో చిత్తాన్ని ప్రశాంతంగా ఉంచుకుంటాం. అలా చెయ్యగా చెయ్యగా కుండలిని శక్తి జాగృతం అయ్యే వరకు మన ప్రయత్నం ఉంటుందండి. ఆ కుండలిని శక్తి ఎప్పుడైతే జాగృతం అయిపోతుంది, ఎప్పుడవుతుంది? చిత్తం ప్రశాంతంగా ఉన్నప్పుడు కుండలిని శక్తి జాగృతం అవుతుంది. అంతవరకు మన ప్రయత్నం అవసరమే సాధనలో. ఎందుకు అంటే మనం బయట విషయాలు వస్తున్నప్పుడు కట్ చేయాలి, తగ్గించుకోవాలి, మాట్లాడకుండా ఉండాలి. మరి నిర్వికల్పము అంటే ఇక్కడ కుండలిని జాగృతం అవుతూ ఉంటుంది. మరి ఇక్కడ పరలోకంలో ఉన్న మాస్టర్స్తో కానీ, పరమ గురువులతో కానీ, పూర్ణాత్మతో కానీ అనుసంధానం అవుతాం. నాలుగోది, ఇంకా ధ్యానంలో కూర్చోకపోయినా బయట ప్రపంచంలో తిరుగుతున్నా కూడా ఆత్మస్థితిలో ఉంటాం. ఇలాంటి వాళ్ళు ఏ ప్రలోభాలకి లొంగని స్థితి ఇది. మరి వీళ్ళు సహస్రారణ స్థితికి వస్తున్న వాళ్ళు, వీళ్ళు భయమే ఉండదు, వీళ్ళకి నిర్భయంగా జీవిస్తూ ఉంటారు. మరి ఈ నాలుగు స్థితుల్లో మనకు మనం ఒక స్థితిలో ఉన్నామనుకోండి, రెండో స్టెప్కి వెళ్ళడానికి ప్రయత్నించాలి. రెండో దాంట్లో ఉంటే మూడో దానికి, మూడో దాంట్లో ఉంటే నాలుగో దానికి. ఏ స్థితిలో ఉన్నాము అన్నది మనకి మనం తెలుసుకునే అవకాశం ఇలాంటివి తెలుసుకున్నప్పుడే ఉంటూ ఉంటుంది. మరి ముందు ఆ చిత్తాన్ని నిశ్చలం చేసుకోవాలంటే మరి జగత్మిథ్య ఆత్మ సత్యం అనే స్థితి ఎప్పుడూ మర్చిపోకూడదు. అలా మర్చిపోయినప్పుడే చిత్తం ప్రపంచం వైపు వెళ్తుంది. ప్రపంచం వైపు తెచ్చిన చిత్తాన్ని మరి మళ్ళా పరమాత్మ వైపుకు తిప్పాలి, నిశ్చలం చెయ్యాలి. అప్పుడు కుండలిని శక్తి జాగృతమవుతూ ఉంటుంది. అయినప్పుడు మనము ఒక దేవుడిగా భూమి మీద జీవిస్తూ ఉంటాం. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.